నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మేడ్చల్ నియోజకవర్గం మూడు చింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని జగన్ గూడ, సంపన్ బోల్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. భారీ ఎత్తున రోడ్ షో మరియు కార్నర్ మీటింగ్ నిర్వహించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమాలలో incharge Gajjela Nagesh, parliament T R S party incharge Ragidi Lakshma Reddy, యువ నాయకులు భద్రారెడ్డి, మధుకర్ రెడ్డి, మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మల్లేష్ గౌడ్, నాయకులు, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు పాల్గొన్నారు.
సంది మన మొత్తం రామాయణం చెప్పేసినట్టు చెప్పేసి ఆయన కష్టపడ్డది, బాధపడ్డది, మెకానికల్ ఉన్నది అన్ని చెప్పిండు. పాపం చాలా మంచోడమ్మా. ఒకటే చెప్తాక్క నేను, మీరు మోసపోకుండ్రి. రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పుడే మోసపోయినాం. వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్పిండ్రు అక్క. ప్రభుత్వంలోకి వచ్చేటప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు మా అమ్మమ్మలకు నాయనమ్మలకు, రెండు వేలు ఇస్తున్నారు. అది పెద్ద మోసం. మన కేసీఆర్ గెలిస్తే మూడు వేలు వస్తుండే, మనకిప్పుడు రెండేళ్ల సంధి వెయ్యి వెయ్యి పోతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. మన అవ్వలకంతా సంచులకు తూట్లు పడిపోయినాయి, చిల్లి పడిపోయింది. ఆ పైసలు బరకతే ఇస్తలేవు. అవ్వ అయితే మన్మరాళ్ళు ఎత్తుకునేది, అప్పుడైతే చాక్లెట్ ఇప్పిస్తుండే, అది ఇస్తుండే. ఇప్పుడు మన్మరాళ్ళు అవ్వలను పడుతున్నారు, ఏమి ఇప్పిస్తలేదు. అది అట్లా అయిపోయింది, ఉల్టా అయిపోయింది. కాబట్టి మహిళలను మోసం చేసినోడిని పదకొండు తారీఖు ఓటు రూపంలో మనం జవాబు ఇవ్వాలి. ఏమేమి మోసం చేసిండంటే నాలుగు వేలు ఇస్తాని రెండు వేలు ఇచ్చిండు, తులం బంగారం ఇస్తాని మోసం చేసిండు, ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాని మోసం చేసిండు నెల నెలకు, మన బిడ్డలకు స్కూటీలు ఇప్పిస్తాని మోసం చేసిండు, రైతు బంధు ఎగ్గొట్టిండు. దినం తప్పి దినం నీళ్లు వస్తుండే, వారానికి ఒకసారి నీళ్లు వస్తలేవు, ఆ కరెంటు సరిగా వస్తలేవు, పింఛన్లు సరిగా ఇస్తలేరు. ఇగో ఇంత పెద్ద మోసం చేసినాక కాంగ్రెస్ ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతుంది? రెండేళ్ళ ఇక్కడ వచ్చినోడే లేడు కాంగ్రెస్. బుయా బుయా నల్లకార్లలో వస్తుర్రు పోతుర్రు, ఓ పైల్వాళ్ళు ఓ దాదలు వచ్చినట్టే వస్తుర్రు. మొన్న నా మీరిడ లాల్గడి మనపేటల శ్రీనివాస్ రెడ్డి ఇట్లా కూర్చుంటే ఆ జంగయ్య వదిలేసేదో పేరు మార్చుకొని పైల్వాళ్ళు లెక్క వచ్చి గుద్దుతున్నాడు. ఓ దళితుని బిడ్డను నెత్తివల కొట్టిండు. ఏంది వాళ్ళకి ఇట్లా ఓటు వేస్తే అక్క మనల్ని బతకనియ్యరు అక్క, మీకు దండం పెడుతున్నా.
వాళ్ళు ఎన్ని పైసలు ఇచ్చినా తీసుకోరు, కానీ కారు గుర్తుకేయండి అక్క. మీది ఈ అవకాశం మళ్ళా పడగొట్టకుర్రక్క. వీడికి ఓటేసి బాధపడుతున్నాం. ఈ అబద్ధాల రాజ్యం మనకు వద్దు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఐదేళ్లు పరిపాలించింది. వాళ్ళ ప్రభుత్వంలో అరవై ఏళ్ళు చేస్తే కరెంట్ ఇయ్యలే, నీళ్లు ఇయ్యలే, పెన్షన్లు ఇయ్యలే, రోడ్లు ఇయ్యలే, ఏది లేదు. దేశాన్ని దరిద్రం చేసి పెట్టారు. అదే మన కేసీఆర్ వచ్చినాక అన్నపూర్ణ రాష్ట్రం అక్క. మనం అమ్మమ్మల ఇంటికి పోతే, అత్తగారింటికి పోతే రోడ్ల పడితే ఓట్లే ఓట్లు, ఓట్లే ఓట్లు, ఓట్లే ఓట్లు. ఎండాకాలంలో నలభై నాలుగు వేల చెరువులు మన తెలంగాణ. మే నెల గలగలలాడుతుండే అక్క నీళ్లు. బోర్లలో ఇట్లా మీదకి వచ్చినాయి నీళ్లు. ఈ కాంగ్రెస్ వచ్చి ఎక్కడ పోయినాయో ఆ నీళ్లు, ఎక్కడ పోయినాయో ఆ కరెంట్ ఎక్కడ పోయిందో, ఆ పైసలు ఎక్కడ పోయిందో. పైసలు అయితే మొగలైతే గోస ఉందక్క. వాళ్ళు ఇంట్లో ఉండలేకపోతుర్రు, బయట ఉండలేకపోతుర్రు. ఇంటికి వస్తే పెళ్ళాం తిడుతుంది, బయటికి పోతే హోటల్ ఖర్చులు లేవు. వాళ్ళ జేబులకు అన్ని తూట్లు పడ్డాయి, జేబులో బరకత లేవు, పైసలే లేవు. ఎందుకంటే ఇంతో అంతో మా అన్నలంతా ప్లాట్లు అమ్ముదురు, రియల్ ఎస్టేట్ చేదురు, రోజు ఒక బేరం చేసుకొని వద్దు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ లేదు, బిఎల్ ఎస్టేట్ లేదు, ప్లాట్ అమ్మేది లేదు, ఏది లేదు. ఆ హోటళ్ళకు పోయినా కానీ చాలాదామంటే కూడా బాధ అవుతుంది అలా. అందుకే ఇంత గోస మనం చూడలే. కరోనాలో కూడా ఇన్ని బాధలు రాలే మనకు పైసలకు. కాబట్టి అన్నలు మళ్ళా మీ రియల్ ఎస్టేట్ బాగా కావాలంటే, మీరందరూ కూడా అభివృద్ధి చెందాలంటే, మీ పైసలు మళ్ళా బరకత్ ఇయ్యాలంటే మళ్ళా మన కేసీఆర్ కు ఓటేయాలి, మన కారు గుర్తుకు ఓటేయాలి. మన కేసీఆర్ రోజులు మళ్ళా రావాలి, మన కేసీఆర్ మళ్ళా సీఎం కావాలి. మన సీఎం అయితేనే ఆయన ఈ రోడ్డే వదిలేసిరాక, ఇది సీఎం రోడ్ అంటారా కాదా? ఈ రోడ్లో పోతా పోతా తోవలాపి ఏమేం కావాలో అన్ని ఇచ్చిపోయింది అక్క. అప్పుడు పిల్ల తవ్వ ఉండే, ఇప్పుడు నూరు ఫీట్ల రోడ్ అయింది. మన కేసీఆర్ ఇచ్చింది. ఒక మహాత్ముడు అక్క. ఆయనను పట్టుకొని ఇంకా జైలు వేస్తామంటారు అక్క. వీళ్ళు ఏం చేయలేరట, అంత దొంగలేనట. ఇంత అపర బాధలు పెడుతుర్రు. పని చేస్తే ఎవరినైనా జైల్లో పెడతారక్క? నువ్వు పని చేసి చూపి, నువ్వు నీళ్ళు ఇచ్చి చూపి. ఆ బస్సు ఫ్రీ బస్ అన్నారు, ఒక్క బస్సు వస్తలేదు. బస్సులే బంద్ చేసి పేరుకే ఫ్రీ బస్. వీళ్లకు మోసానికి మోసంతోనే చేయాలి. పదకొండు తారీఖు నాడు ముగ్గురు ఉన్నారు నా బిడ్డలు, పర్ఫెక్ట్ వీళ్ళ ముగ్గురు గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించాలక్క, భారీ మెజార్టీతో.
ఒక్క ఓటు జగన్ కూడా పళ్ళు పోవద్దు. ఈ అవకాశం మళ్ళా రాదు మనకు. వీళ్ళు మన పరిపాలన బ్రహ్మాండమైన విష్ణు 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 బ్రహ్మాండమైన రోజు మీకు సేవ చేస్తాడు, నీ పాదాల కాడ ఉంటాడు. జంగారెడ్డి కూడా నేను సేవ చేస్తా అంటే నేను ఇచ్చిన ఆయనకు. మా బిడ్డ కూడా మంచిగా నేను ఉంటా, అందరికి సేవ చేస్తా, నేను చదువుకున్నా, నేను లీడర్ అవుతా అంటే మహిళ వస్తే సేవ చేస్తారు. ఇద్దరు మొగలు, ఈమెకు ఒక్క ఓటేస్తే ఇద్దరు పని చేస్తారు. వాళ్ళు ఇంట్లో ప్రభాకర్ రెడ్డి చేస్తాడు, ఈయన చేస్తాడు. కాబట్టి మనం మర్చిపోవద్దమ్మా. అక్క చెల్లెల్లో పదకొండు తారీఖు నాడు మనమంతా కూడా ఈ రోడ్లు నా సొంతం డబ్బులతో నేర్పించినక్క. మా అక్క చెల్లెళ్ళకు బురదంటొద్దు, బోనాల పండుగకు బతుకమ్మ పండుగకు ఆడుతుంటే ఎవరికి కూడా బురద అంటొద్దు, బట్ట అంటొద్దు అని నా సొంతం డబ్బులతో నేను నేర్పించినాక. అసలు కాంగ్రెస్ వాళ్ళు నన్ను తిడుతున్నారు. అరే ఏమైనా చేసి తింటుండ్రు భయ్యా, పని చేసి నన్ను తింటుండ్రి. ఏదైనా అంత దౌర్జన్యమా మీకు, అంత రుబాబా మీకు కాంగ్రెస్ వాళ్ళకు? వీళ్ళకి ఒకటే ఒకటి, పదకొండు తారీఖు బుద్ధి చెప్పాలక్క. మళ్ళా పదకొండు తారీఖు ఓటు కారు గుర్తు ఓటేస్తే ఇటెంకాల రాదు, మళ్ళా ఇటెంకాల రాకుండా చేయాలక్క వాళ్ళను. దయచేసి అక్కలో, చెల్లెల్లో, అన్నలో, తమ్ముళ్ళు కారు గుర్తుకే, కారు గుర్తుకే, మన విష్ణన్నకే, కవితమ్మకే, జంగన్నకే, మల్లన్నకే, కేసీఆర్కే, కేటీఆర్కే అందరికీ thank you, ధన్యవాదాలు అక్క. ఇంతసేపు ఎండలు కూర్చోబెట్టినందుకు ఏమనుకోవద్దక్క, తిట్టకూరక్క నన్ను.